ఈరోజు అక్టోబర్ రెండవ తేదీ పరమ పవిత్రమైన రోజు. నాలుగు విధాలుగా ఈరోజు ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఒకటి, ఈరోజు విజయదశమి పండగ. చెడు మీద మంచి, దుర్మార్గం మీద సన్మార్గము సాధించిన విజయానికి సంకేతంగా విజయదశమి పండుగ జరుపుకుంటాం. లోకకంటకుడైనటువంటి మహిషాసురుని దుర్గామాత సంహరించిన నేపథ్యాన్ని పురస్కరించుకొని ఈ పండుగ జరుపుకుంటాం. ఆ విధంగా ఈరోజు ఒక పరమ పవిత్రమైనటువంటి రోజు. రెండవది, జాతిపిత మహాత్ముని నూట యాభై ఆరవ జయంతి. మహాత్ముడు మానవ ఇతిహాసంలోనే ఒక విలక్షణమైన విశిష్టమైన నాయకుడు. ఆయన విశ్వమానవుడు. ఆయన బోధనలు, ఆయన సిద్ధాంతాలు సార్వకాలీనం, సార్వజాతీయం, సార్వప్రాంతీయం. ఆయన ఆయుధం అహింస. ఇంద్రుని వజ్రాయుధం కంటే, అర్జునుని గాండీవం కంటే, కృష్ణుని సుదర్శన చక్రం కంటే శక్తివంతమైన ఆయుధం అహింస. ఆధునిక సమాజానికి ఆయన బోధనలు సత్యం, అహింస, సత్యాగ్రహాలు ఇవి ప్రపంచానికి శ్రీరామ రక్ష. సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు, గ్రామ స్వరాజ్యం సాధన అవి చేసినప్పుడే ఆ మహనీయునికి మనం అర్పించే నిజమైన నివాళి అవుతుంది. ఇక మూడో వారు లాల్ బహదూర్ శాస్త్రి. ఆయన ఒక నిరాడంబర నేత. ఈ దేశానికి రెండవ ప్రధాని ఆయన. జై జవాన్ జై కిసాన్ అని ఆయన ఇచ్చిన నినాదం ఆనాటి నుండి ఈనాటి వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి హటక్ వరకు ప్రతి భారతీయుని చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. నీతికి, నిజాయితీకి, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం లాల్ బహదూర్ శాస్త్రి. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, భారతరత్న బిరుదాంకితుడు. అటువంటి మహనీయుని నూట ఇరవై ఒక్కవ ఒకటవ పుట్టినరోజు ఈరోజు. ఇక నాలుగో వారు కామరాజ్ నాడార్. భారత రాజకీయాలలో కింగ్ మేకర్గా ప్రసిద్ధి చెందినటువంటి నాయకుడు కామరాజ్ నాడార్. తమిళనాడు రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి, మాజీ ఏఐసిసి అధ్యక్షుడు, భారతరత్న బిరుదాంకితుడు, నీతికి, నిజాయితీకి, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం. కాబట్టి అటువంటి పరమ పవిత్రమైన రోజైనటువంటి విజయదశమి సందర్భంగా యావన్ మంది ప్రజానీకానికి, యావన్ మంది ప్రజలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మహనీయుల జీవితం, వారి జీవన విధానం, మహాత్మా గాంధీ కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, కామరాజ్ నాడర్ కానీ, వీళ్ళ జీవన విధానం ప్రతి కాంగ్రెస్ వాదికి, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం, మార్గదర్శకం.